Hi friends, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి tomato చట్నీని చూపించబోతున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ 1 కేజీ బాగా పండిన టొమాటోల్ని తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసి ఇందులోకి ఒక గుప్పెడు చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టి మంటను హై ఫ్లేమ్లో పెట్టి టమాటోలు బాగా ఉడికేంత వరకు, బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలాగా అడుగు అంటకుండా కలుపుకుంటూ టమాటాలన్నీ బాగా మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ఇక్కడ టమాటాలన్నీ బాగా మెత్తబడిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రబ్బల్ని వేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాల పొడి, 1 టీ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. సో ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి 150 గ్రామ్స్ నూనెను వేసుకోవాలి. నూనె బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 3 నుంచి 4 ఎండుమిరపకాయల్ని కూడా వేసుకోవాలి. అలాగే ఇక్కడ కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలండి. సో ఇవన్నీ ఒక 2 మినిట్స్ వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ tomato చట్నీని ఇందులోకి వేసుకోవాలి. సో ఈ చట్నీ వేసిన తర్వాత ఒక 15 మినిట్స్ వరకు ఇలాగే హై ఫ్లేమ్ పైన కుక్ చేసుకోవాలండి. సో ఇలాగా అడుగు మాడకుండా కలుపుకుంటూ ఒక 15 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మనం వేసిన ఆయిల్ పైకి తేలాలండి. సో అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. సో ఇలాగా ఒక 15 మినిట్స్ వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే tomato chutney అయితే రెడీ అయిపోతుందండి. ఈ చట్నీ వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ చట్నీ చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.